Global star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న Game Changer movie shooting final స్టేజ్లో ఉంది. ఇప్పటికే ram charan తన ఫోరెన్స్ షూటింగ్ ఫినిష్ చేసుకున్నారు. బుచ్చిబాబు దర్శకత్వంలో చేయబోయే నెక్స్ట్ మూవీ పెద్ది కోసం ram charan రెడీ అవుతున్నాడు. సెప్టెంబర్లో పెద్ది మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ram charan game changer మీద మెగా ఫ్యాన్స్ చాలా హోప్స్ పెట్టుకున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నుంచి పాన్ ఇండియా ప్రాజెక్టుగా వస్తున్న చిత్రం కావడంతో సినిమాపై చాలా అంచనాలు ఉన్నాయి. Star director Shankar first time తెలుగులో చేస్తున్న సినిమా కూడా ఇదే కావటం విశేషం. దిల్ రాజు ప్రొడక్షన్ నుంచి వస్తున్న ఫస్ట్ భారీ బడ్జెట్ చిత్రం game changer. ఈ సినిమా కోసం దిల్ రాజు 200 కోట్లకు పైగానే పెట్టుబడి పెట్టారు. అయితే ఇటీవల శంకర్ నుంచి వచ్చిన ఇండియన్ 2 మూవీ డిజాస్టర్ అయింది. దీంతో game changer విషయంలో మెగా ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. అయితే ఈ సినిమాపై దిల్ రాజు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్లు తెలుస్తోంది. సినిమా బిజినెస్ కూడా ఇప్పటికే కంప్లీట్ చేశాడనే టాక్ వినిపిస్తోంది. సినిమాని కమర్షియల్గా బిజినెస్ చేసుకోవడం ఎలాగో దిల్ రాజుకు తెలుసు. అందుకే టేబుల్ ప్రాఫిట్తోనే గేమ్ చేంజర్ని రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని సమాచారం. ఇండియన్ 2 మూవీ డిజాస్టర్ కావడంతో game changer చిత్రాన్ని శంకర్ చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. ఈ సినిమాతో మళ్లీ ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. శంకర్ కసిగా వర్క్ చేస్తే రిజల్ట్ అద్భుతంగా ఉంటుందని అతని గత సినిమాలు ప్రూవ్ చేశాయి. ఒక్క ఇండియన్ 2 విషయంలోనే అతను ఫెయిల్ అయ్యారు. game changer బడ్జెట్ అయితే ముందు అన్నదానికి మించి దాటలేదని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అనే ప్రశ్న సోషల్ మీడియాలో తెగ వినిపిస్తోంది. మెగా ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారు. వారందరికీ దిల్ రాజు సమాధానం ఇచ్చేశాడు. రాయన్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో game changer ఎప్పుడొస్తుందని ఫ్యాన్స్ అడిగారు. క్రిస్మస్కి కలుద్దాం అంటూ శంకర్ స్టేజ్ పైనే చెప్పేశాడు. దీనిని బట్టి డిసెంబర్ 25న ఈ మూవీ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని స్పష్టమవుతోంది. త్వరలో అఫీషియల్గా డేట్ని కన్ఫర్మ్ చేసే ఛాన్స్ ఉందని టాక్.